జరుగుతుంది. లేకపోతే అప్పులు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈరోజు మాత్రం అనవసరంగా వాదోపవాదాలకు దూరంగా ఉండాలి. లేకపోతే మాత్రము కోపం కారణంగా గొడవలే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రాశి వారు చూస్తున్నట్లయితే కనుక మరి ఎక్కువగా చూస్తున్నట్లయితే ఒక వ్యక్తి మిమ్మల్ని చాలా బాగా సహకారం అందజేస్తారు. ఆ వ్యక్తి కారణంగా మీకు గ్రహచలనం రీత్యా వారి మీకు ఒక పెద్ద సమస్య నుండి బయటపడడానికి మార్గం కూడా అందే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ ఆలోచనలు పూర్తిగా ఈరోజు మీరు నెగిటివ్ నుంచి దూరంగా ఉంచుకోవాల్సి ఉంటుంది. పాజిటివిటీని దరిచేర్చుకోవడం వల్ల మాత్రమే మీ పనులు అనేవి చక్కగా జరిగిపోతాయి. అంటే దాంట్లో పనులలో ఉన్న ఆటంకాలు తొలగించడానికి మీకు మంచి మార్గం కూడా లభిస్తుంది. ఈరోజు ఈ రాశి వారు కొద్ది విశ్రాంతిని కూడా తీసుకోవాలి. అలసట కారణంగా మీకు అనారోగ్య సమస్యలు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎవరైతే నిద్రలేమి సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు మాత్రం ఈరోజు మరి నల్ల ఆవాలను తీసుకొని మరి నల్ల ఆవాలను ఒక నలుపు రంగు వస్త్రంలో ఉంచి మూటగా కట్టేసి మీరు ఆ యొక్క నల్ల ఆవాల మూటను దిండు కింద ఉంచుకొని కుడివైపు భాగంలో దిండు కింద ఉంచుకొని పడుకోవాలి. ఆ విధంగా దిండు కింద పెట్టుకొని నిద్రించిన తర్వాత ఉదయం పూట లేచి ఆ యొక్క మూటను ప్రవహించే నీటిలో వేసేయాలి. ఈ విధంగా దోష నివారణ చేసినట్లయితే అన్ని మరి ఆటంకాలు అనేవి తొలగించబడతాయి. నెగిటివిటీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. కేవలం పాజిటివిటీ మాత్రమే దక్కే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు రాశివారు చేసినటువంటి ప్రతి ప్రయత్నంతో కూడా తప్పకుండా సఫలీకృతం అవుతారు. ఈ విధంగా దోష నివారణ చేస్తే ఎటువంటి నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివి తగలకుండా ఉంటాయి. ఉన్నతికి ఆటంకాలు అనేవి కలగకుండా ఉంటాయి. సంతానం ఉన్నతికి ఉన్నటువంటి సమస్యలు అయితే పరిష్కారంగా ఉంటాయి. మరియు ఈరోజు ఈ రాశి వారి కుటుంబ సభ్యులలో ఉన్నటువంటి సమస్యలు కూడా పరిష్కరించడంలో సఫలీకృతం అవుతారు. చక్కగా పరిష్కరించుకోగలుగుతారు. భార్య భర్తల మధ్య మంచి సమయం అయితే ఉంటుంది. భార్య పిల్లలను బయట సాయంత్రం పూట బయటకు తీసుకొని వెళ్ళి మంచి సమయం గడిపే ప్రయత్నాలు అయితే చేస్తారు. మనసు యొక్క ఆందోళన అయితే తొలగించబడతాయి. ఈ రాశి వారు మాత్రము పనులను చేసే విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. పని అనేది ఈరోజు మీరు శ్రద్ధ పెట్టడం వల్ల మాత్రమే పూర్తిగా మీరు నిర్వహించగలుగుతారు. ఏ పనైనా సరే దాంట్లో పేరు ప్రతిష్టలు సంపాదించుకోగల సామర్థ్యం మీలో ఉంటుంది. కెరీర్కు సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడంలో మాత్రం తొందరపాటును మీరు వీడాల్సి ఉంటుంది. తొందరపాటు వలన ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకూడదు. ప్రేమ వ్యవహారాలలో ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మూడో వ్యక్తి యొక్క జోక్యం కారణంగా మరి గొడవలయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈరోజు ఈ రాశి వారు మాత్రం అద్భుతమైన ఫలితాలను దక్కించుకోగలుగుతారు. మరి ఈరోజు డబ్బు కూడా సంపాదించే అవకాశాలు లభిస్తాయి. ఇంకా మంచి సమయం కూడా లభిస్తుంది. ప్రజలు మీ పనిని చూసి ఈరోజు పొగిడే అవకాశాలు కూడా మీకు లభిస్తాయి. ఈరోజు దాన ధర్మాలు చేయాల్సి ఉంటుంది. పేదలకు అన్నదానము చేయాలి. బట్టలను లేదా దుప్పట్లను పంచిపెట్టడం వలన మేలైన ఫలితాలు అందుకోగలుగుతారు. ఈరోజు రాశివారి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోవటం వలన మంచి ఫలితాలను దక్కించుకోగలుగుతారు. లక్కీ సంఖ్య 13 మరియు లక్కీ కలర్ అయితే తెలుపు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.